వచ్చారు.
అసలేంటి ఈ రోజున సూపర్ సిక్స్ పథకాలు అమలు కావని చెప్పి నాకు తెలుసు, చంద్రబాబు లాగా నేను అబద్ధాలు చెప్పలేదు కాబట్టి నేను ఓడిపోయానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు నిజంగా ఆయన ఇచ్చిన పథకాలు గతంలో ఏమైనా అమలు చేశారన్న అసలు?
జగన్మోహన్ రెడ్డి ఏమి అబద్ధం చెప్పలో చెప్పనండి. మెగా డిఎస్సి ఇచ్చాడా? జాబు జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా? పోలవరం పూర్తి చెప్పాడా? చేశాడా? మరి ఏమి ఇచ్చాడు? అవన్నీ అడగాలి కదా. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నీ బస్టు పట్టిపోయినాయి. లంచం లేనిది ఎవడో పని చేయట్లా. ఎక్కడికి వెళ్ళినా కూడా వైసీపీ కార్యకర్తలు బలిసి ఈరోజు లక్ష కూటికి లేనివాడు కూడా వైసీపీ కార్యకర్తలు ఈరోజు లక్షల్లో దోచుకున్నారు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అండద అండదండలతోనే. అది
అసలు పూర్తి హామీలు కూడా నెరవేర్చామని చెప్తున్నారు కదా, తొంభై తొమ్మిది పర్సెంట్ మేము హామీలు కూడా పూర్తి చేసామని చెప్పి వైసీపీలో మాట్లాడుతున్నారు.
ఎందుకు ఇంకో పది కూడా వేసుకొని నూట పది వేసాను చెప్పమను కాదన్నా. చేసిన చెప్పు, నీ మేనిఫెస్టో మొత్తం బయట పెట్టు, ఏం జరిగినా ఏం జరగలేదు మేము చెప్తాం. మాది బయట పెడతాం చూసుకో, మాది ఆల్రెడీ ఎప్పుడు నెట్లో ఉండి డైరెక్ట్గా చూసుకోమను టీడీపీది.
అవును. ఏంటి ఈరోజు సూపర్ సిక్స్ పథకాల్లో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు చేయడం ఏందండి అసలు? ఏమున్నాయి ఏం చేస్తాడు ఆయన పాపం? జగన్మోహన్ రెడ్డి ఉన్న వరకు దోచుకున్నాడు పాపం. ఎలికలు పట్టడానికే కోటి ముప్పై నాలుగు లక్షలు ఖర్చు పెడితే, ఏది జస్ట్ ఎలికలు, మా ఇంట్లో ఎలికలు పట్టడానికి కోటి ముప్పై నాలుగు లక్షలు ఖర్చు పెట్టింది జగన్మోహన్ రెడ్డి. ఏముంచాడు ఆంధ్ర వాళ్ళకి? ఈరోజు కానీ chandrababu naidu రాకపోతే మరో బీహార్ అయ్యేది ఈరోజు రాష్ట్రం.
ఎందుకని ఎందుకనన్నా?
వైసీపీ ప్రభుత్వంలో, వైసీపీ పాలనలో ఏదైనా అడిగితే తప్పు, ప్రశ్నిస్తే తప్పు, ఇల్లు కట్టుకోవాలంటే లంచం, లంచం లేకుండా వైసీపీ ఏ కార్యకర్త కానీ విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరో కూడా లంచం లేకుండా చేయలే. అది
మరి రాష్ట్రం మొత్తం అప్పుల పాలు అయిపోయింది కదన్న మరి గత ప్రభుత్వంలో. ఈ రోజున chandrababu naidu గారు సూపర్ సిక్స్ పథకాలు సంక్షేమ పథకాలు ఇస్తా అని చెప్తున్నారు. మరి ఇప్పుడు అప్పుల పాలు కాదంటారు. మరి ఆ అప్పుల పాలు వాళ్ళ అప్పుల పాలైనా సరే ఆయన చేస్తారని నమ్ముతున్నారా మరి?
అన్న కరెక్ట్గా చెప్పాలంటే chandrababu naidu చేసే chandrababu naidu గారు చేసేది అభివృద్ధి సంక్షేమం చేస్తారు. ఎలా అంటే పది రూపాయలు పెట్టుబడులు వస్తే దాంట్లోంచి ఐదు రూపాయలు ఖర్చు పెట్టడం పెద్ద విషయం కాదన్న. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఉన్న కంపెనీలు మొత్తం వెళ్ళిపోయినాయి అన్న. ఎలా పెడతారు, ఎలా ఇస్తావు నువ్వు? మన భవానీ హైల్యాండ్ యాభై కోట్లు తాకట్టు పెట్టాడు. విశాఖపట్నం ప్రభుత్వ ల్యాండ్లు ఆఫీసులు మొత్తం తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఏమున్నాయి?
మరి గత ప్రభుత్వంలో IT మంత్రి కూడా చెప్పారు కదన్న, వెల్లుల్లి కంపెనీలు తీసుకొచ్చాము, కోడిగుడ్డుగా కంపెనీలు తీసుకొ
మర్చిపోయా అసలు మీరు చేపల కంపెనీలు చేపల కొట్లు కూడా తెచ్చాడు అన్న జగన్మోహన్ రెడ్డి.
అవును.
భలేవాడే. అంత పెద్ద పరిశ్రమలు, భారీ పరిశ్రమలు మేము ఏడ చూడలా కూడా. ఈ దిక్కుమాల సిగ్గులేని వైఎస్ జగన్ చెప్తాడు, ఈ చేపల మార్కెట్ పులివెందులో ఓపెన్ చేస్తా, నా జీవితంలో ఏ పొద్దు అనుకోలేదు మన ఊరు చేపల కొట్లు వస్తాయంట. ఈడు పుట్టక ముందు నుంచి అమ్ముతున్నా, ఈడు పెట్టేది ఏంది? జగన్మోహన్ రెడ్డి అరాచకం వల్ల ఈ రాష్ట్రం సంకనాగిపోయింది. ఈరోజు మళ్ళీ గాడిలో పెట్టారు అన్న. ఒక మాట అన్న, ప్రతి ఒక్క వైసీపీ డాగ్స్ ఒక మాట మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే, చంద్రబాబు వచ్చాడు, ఆ పథకం ఏం లేదు, ఈ పథకం ఏం లేదు అన్నాడు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది జూన్ నెలలో వచ్చాడన్న.
అవును.
రెండు వేల ఇరవై జనవరి నెలలో అమ్మఒడి ఇచ్చాడన్న. ఈ రెండింటి మధ్య గ్యాప్ ఎనిమిది నెలలు ఉందన్న. చంద్రబాబు గారు వచ్చి రెండు నెలలు అన్న. ఈ రెండు నెలల్లో అన్న ప్రకారం పింఛన్ ఇచ్చాడు, అన్న ప్రకారం అన్నా క్యాంటీన్లు పెడుతున్నాడు. ఈ దద్దమ్మ ప్రభుత్వం వాళ్ళు ఇంకా ఈ దద్దమ్మ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కూడా సిగ్గు లజ్జ లేకుండా ఈ రోజు కూడా అయ్యవ్వలేదు ఇవ్వలేదు అంటాడు. నువ్వు వచ్చిన ఎనిమిది నెలలకి నువ్వు పథకాలు ఇచ్చావు, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి. కావాలంటే ఒకసారి టెస్ట్ మీ సలహాదారులు అందరిని అడిగి కనుక్కో.
అవును
జూన్ నెలలో నువ్వు గెలిస్తే రెండు వేల ఇరవై జనవరి నెలలో నువ్వు అమ్మఒడి ఇచ్చావు. నువ్వు ఈరోజు చంద్రబాబు రాగానే ఇవ్వడానికి ఇది మీ బాబు జాగిరా కాదు. జగన్మోహన్ రెడ్డి కొంచెం జాగ్రత్తగా మాట్లాడు
అని ఏంటి జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అని ముందుకు వచ్చారు కదా, ప్రజలు కూడా పదకొండు సీట్లు ఇచ్చి పక్కన పెట్టేశారు. అసలు ఒక్క ఛాన్స్ అని చెప్పి పక్కన పెట్టేశారు అనుకోవచ్చా?
అన్న. మీరు కరెక్ట్గా మాట్లాడారు. జనం కరెక్టే, జగన్ కూడా కరెక్టే. ఎందుకంటే జగన్ ఏమన్నాడు మీరే చెప్పారు ఇప్పుడే, ఒక్క ఛాన్స్ అన్నారు. జనం ఏం చేశారు, ఒక్క ఛాన్స్ ఇచ్చారు. రెండో ఛాన్స్ ఇవ్వటం జనం ఇవ్వటము తప్పే, అతను అడగటం కూడా తప్పే. ఎందుకంటే జగన్ అడిగింది ఒక ఛాన్స్గా, ఒకటి ఇచ్చేస్తారు అయిపోయింది అంతే. ఇప్పుడు నువ్వు అడిగిందే కదా, ఒక ఛాన్స్ అన్నావు, ఒక ఛాన్స్ ఇచ్చారు, అయిపోయింది.
అంటే జగన్ జనాన్ని మోసం చేయలేదు, జనమే జగన్ని మోసం చేశారని చెప్పి కూడా వైసీపీలో మాట్లాడుతున్నారు.
ఎలా అన్నా
అంటే ఇచ్చిన మా మొత్తం సంక్షేమ పథకాలు తీసుకుని కూడా ఓటేయలేదని చెప్పి మాట్లాడుతున్నారు.
వాళ్ళ బాబుది ఏమన్నా దాచిపెట్టింది పులివెందుల్లో ఇడుపులపాయలో ఎస్టేట్లో దాచిపెట్టింది ఏమన్నా ఇచ్చాడా? మేము కట్టే ట్యాక్సీలేగా ఇచ్చేది. జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో దాచిపెట్టిందో లేదా ఇడుపులపాయ ఎస్టేట్లో దాచిపెట్టిన డబ్బులు ఏమి ఇవ్వలేదు కదా. మేము కట్టే ట్యాక్స్ మాకు ఇచ్చాడు. రెండు వందల రూపాయలు పామాయిల్ అమ్మింది సిగ్గులేని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఈరోజు పామాయిల్ వంద రూపాయలు. కందిపప్పు ఎంత అమ్మింది? టమాటా రెండు వందలు అమ్మింది. ఈ రోజు ఎంత అమ్ముతుంది? యాభై రూపాయలు అమ్ముతుంది. అంతకుముందు రెండు వందలు అమ్మింది. ఉల్లిపాయ ఆఫ్టర్ ఆల్ ఉల్లిపాయ రెండు వందల యాభై అమ్మింది జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో. ఈరోజు ఎంత?
అని ఏంటి జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ల పరిపాలనలో ప్రజల్లోకి తిరిగిన మనిషి అయితే కాదు, ఒకవేళ ప్రజల్లోకి వచ్చినా సరే మా పరసల చాటును తిరిగారు. ఈ రోజున chandrababu naidu గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ ముగ్గురు ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల్లోనే తిరుగుతూ ప్రజా దర్బార్లు ఏర్పాటు చేశారు కదా, అసలు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
ఈరోజు జగన్మోహన్ రెడ్డి బయటికి రావాలంటే ఇవ్వడం చావాలా, నువ్వో నేను చస్తే తప్ప బయటికి రాడు, వచ్చే పరిస్థితులు లేవు. వైసీపీ కార్యకర్తలు ఇవ్వడం చచ్చినా, లేకపోతే ఎవరైనా అనాథలు ఎవరైనా చనిపోయినా, అలా అయితే సెవెన్ చూస్తే మనోడు బయటకు వస్తాడు తప్ప. ఏ మన తాడేపల్లి వదిలి, సారీ ఇప్పుడు మర్చిపోయా, తాడేపల్లి కూడా క్యా వెళ్ళిపోయి మన బెంగళూరు ప్యాలెస్కి చేరాడు అబ్బాయి గారు. ఉంటే కార్యకర్తలు వస్తున్నారంట, మన చోట మనోడికి ఏం ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి బెంగళూరు వెళ్ళిపోయాడు.
అనేంటి అసలు శవరాజకీయ శవం కనిపిస్తే జగన్మోహన్ రెడ్డి ఫోన్కి వచ్చినాడు, ఎందుకంత ఊగిపోతున్నాడు అంటారు?
అసలు పూనకం దేవుడికి ఎరుగన్నా నవ్వుతున్నాడు ఆడికి వెళ్ళి. అసలు చచ్చిపోయిన వాళ్ళ వాళ్ళ భయ ముందు భయం వేస్తుంది, కానీ పిచ్చి ఏమైనా పట్టింది హైదరా బాబు అని.
అసలు అక్కడికి వెళ్ళి కూడా ఓదార్చకుండా ఏదో సంక్షేమ పథకాల గురించి మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు మొన్న వినుకొండలో జరిగిన సంఘటన ఉదాహరణ, వాళ్ళకి అయ్యి అమ్మ మీ అబ్బాయి ఎలా చనిపోయాడు, మీరు మీ పోషణ ఎలా, మీకు ఆర్థికంగా ఎలా ఇబ్బందా, మీ అబ్బాయి ఒక్క కొడుకా ఇద్దరున్నారా అని అడగకుండా అమ్మోడు వస్తుందా నాన్నవాడు వస్తుందా ఇవి అడిగేది. ఒక శవం దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక మనిషిని ఓదార్చకుండా నువ్వు చేసే పనికి మాలిన విషయాలు ఏందో నాకేం అర్థం కావట్లేదు జగన్మోహన్. ఈరోజు సామాన్య వైసీపీ కార్యకర్త కూడా జగన్మోహన్ రెడ్డి చూస్తే విసుగుపడుతుందన్న, ఒక మెంటల్ వాళ్ళ ప్రవర్తిస్తున్నాడు, ఏం చేస్తున్నాడు అతనికి అర్థం కాదు. మొన్న టీడీపీ ప్రభుత్వం వచ్చినాక ముప్పై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారని చెప్పాడు.
విలేకరులు అడిగారు, ఏమన్నా ఒక్కొక్కసారి ఆ పేర్లు చదవండి అని.
ముప్పై ఆరు మంది పేర్లు చెప్పండి.
లంచ్కి టైం అయింది అంటున్నాడు. మేమేం చెప్పాం ఇంకా? మరి మొన్న మళ్ళీ అడుగుతున్నారు, టైం అయిపోయింది అంటున్నాడు. తెలిస్తే చెప్పు, తెలియకపోతే ఆ సజ్జలనే చెప్పు, ఇంక నువ్వెందుకు?
ఏంటి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లో ఎలుకలు పట్టడానికి కోటి ముప్పై నాలుగు లక్షలు ఖర్చు చేశారని చెప్పి కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఓ పక్కన తినే స్నాక్స్కి కానీ బూజులకు కూడా నాలుగు కోట్లు ఖర్చు అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చు అన్న?
వాళ్ళ సొమ్ము కాదు కదన్నా, తీసుకోవడం ఒక్క రూపాయి సీఎం తీసుకోవడం ఒక్క రూపాయి అని చెప్పాడు. స్నాక్స్కి తిన్నాడు, ఎలుకల పట్టడానికి తిన్నాడు, లేటెస్ట్గా ఏడు వేల ఏడు వేల కోట్లు రాళ్ళ హద్దు రాళ్ళకు తిన్నాడు, తింటానే ఉన్నాడు. ఇంకా ఎప్పుడు ఆపాడు?
అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి ఎంత పదకొండు సీట్లు ఇచ్చి బయటకు పక్కన కూర్చోబెట్టినా సరే ఇంకా తగ్గకుండా ఏదో రాష్ట్రం మొత్తం రావణ కష్ట చేశారు, టీడీపీ వాళ్ళు కావాలనే.
అధికార అధికార దాహం అన్న, కేవలం ఇది అధికార దాహం. ఎలాగోలా అల్లకొల్లాలు సృష్టించి రాష్ట్రపతి పాలన రాష్ట్రపతి పరిపాలన తేవాలి అనే దానికోసమే. ఇప్పుడు మాకు తెలిసిన సమాచారం మేరకు ఏంటంటే ఈ నియోజకవర్గానికి ముప్పై కోట్లు ఇచ్చి అల్లర్లు రేవగొట్టాలి అనేది చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది కొంచెం మాకు అవపడతా ఉంది. ఆ సూచనలు కూడా బాగా కనపడుతున్నాయి. చిన్నదానికి పెద్దానికి రాద్ధాంతం చేయడం, నిన్న అంబేద్కర్ దాని విగ్రహం దాని గురించి కూడా ఇప్పుడు ఎలా ఉందంటే వాళ్ళ ప్రతి నియోజకవర్గానికి ఒక ముప్పై కోట్లు ప్రకటించి అల్లర్లు చేయండి, టీడీపీ వాళ్ళపై దాడులు చేయండి అనే దానికోసం జగన్మోహన్ రెడ్డి అల్లర్లు చేయడానికే ఉపయోగిస్తూ ఉన్నాడు అనేది అర్థమవుతుంది మాకు.
అసలేంటి నిజంగా జగన్మోహన్ రెడ్డికి అంబేద్కర్ గారి మీద ప్రేమే ఉంటే గతంలో అంబేద్కర్ విదేశీ విద్య అని పెట్టి తీసేశారు కదా, అసలేంటి ఆయన పేరు పెట్టుకున్నాడు కదా, అసలు అంత ప్రేమ ఉందంటారు కదా?
జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా అంబేద్కర్పై కానీ లేకపోతే దళితులపై కానీ ప్రేమ ఉంటే, దళితులకి ఇరవై ఏడు పథకాలు ఉన్నాయి, ఆ పథకాలు పీకి పారేశాడు. చంద్రబాబు గారు ఉన్నప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్య అని ఉండేది, దాన్ని పీకేసి జగనన్న విదేశీ విద్య అని పెట్టుకున్నాడు. అంటే అంబేద్కర్ కంటే జగన్మోహన్ రెడ్డి అంత గొప్పవాడా? జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ముఖ్యంగా బాగా దెబ్బతింది దళితులు, బీసీలు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దళితులపై భయంకరంగా దాడులు చేసి ఈరోజు మళ్ళీ ఆ దళితుల గురించి మాట్లాడుతుంటే మాకు ఎలాగో ఉంటుంది.
అసలేంటి మా పార్టీ దళితులకు అండగా ఉంది, నేను మేనమామని చెప్పి కూడా అధికారం రాకముందు మాట్లాడాడు కదన్న జగన్మోహన్ రెడ్డి.
ఎవరికన్నా మేనమామ దళితులపై మేనమామ అయితే అనంతబాబు, ఎమ్మెల్సీ అనంతబాబు దళితుల్ని చంపి డోర్ డెలివరీ ఇస్తే అతను పక్కన కూర్చోబెట్టుకొని భోజనం చేస్తుంటాడు,
అవును అవును.
లెగిస్తే సౌమ్యుడు అని మాట్లాడతాడు. ఇతను దళితులకు ఏం చేశాడు చెప్పండి? ఇరవై ఏడు పథకాలు పీకేశాడు, దళితుల్ని చంపి డోర్ డెలివరీ ఇచ్చాడు, వాళ్ళ పక్కన పెట్టుకొని తిరుగుతున్నాడు. ఇక ఏం చేశాడు అతను?
అన్న ఏంటి ఈ రోజున వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు తీగ లాగితే డొంక డొంక కదులుతుంది అన్నట్టుగా వాళ్ళ వ్యభిచార ముఠాలు బయటకు వస్తా ఉన్నాయి. అసలు ఏంటి అసలు అమ్మాయిల మీద వాళ్ళు అలా చేయటానికి అలా ఎలా చూడొచ్చు అసలు అలా చేయటం?
మొన్న అంబటి, తర్వాత అవంతి, ఆ తర్వాత గోరంట్ల, మొన్న దువ్వాడ.
అసలు వైసీపీ ప్రభుత్వం మొత్తం కూడా కామందులకు మారు పేరు. ఈ అంబటి రాంబాబు కానీ, అవంతి శ్రీనివాస్ కానీ, వీళ్ళందరూ కూడా వీళ్ళు ఈ పనికిమాలినోళ్ళు ఇలా సీట్లు ఇవ్వడం జగన్మోహన్ రెడ్డి చేసిన పెద్ద తప్పు.
అసలేంటి శ్రీనివాస్ గారు శ్రీనివాస్ అయితే గతంలో పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు అని చెప్పి ఎన్నో విమర్శలు చేశాడు. ఈ రోజున చేసుకున్న భార్య పక్కన ఉన్నా సరే వేరే అమ్మాయితో అలా ఉండటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
వాళ్ళు చేస్తే మంచిదే అన్న, ఎదురోడు చేస్తే మంచిది కాదు, వాళ్ళ వరకు ఓకే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఇంట్లో కూడా ఇప్పుడు జ వాస్తవంగా పవన్ కళ్యాణ్ గురు గారి గురించి మాట్లాడే అర్హత వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళ కుటుంబానికి అసలు లేనే లేదు.
ఎందుకని అంటారన్నా?
లేదు. ఎలా అంటే రాజశేఖర రెడ్డి వాళ్ళ తాతగారికి రెండు సంబంధాలు, రెండో సంబంధం తాలూకా ఈ రాజారెడ్డి, రాజశేఖర రెడ్డి, వివేకానంద రెడ్డి, వైఎస్ విమలమ్మ, వీళ్ళే రెండో సంతానానికి సంబంధించిన వాళ్ళు ఈ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ. అలాంటిది పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటానికి వీళ్ళకి ఎలాంటి అర్హత లేదు. పవన్ కళ్యాణ్ గారి గురించి రెండు పెళ్ళిళ్ళు రెండు పెళ్ళిళ్ళు అంటున్న ఈ పనికిమాలోళ్ళు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాతకి రెండు పెళ్ళిళ్ళు, వాళ్ళ బాబాయికి రెండు పెళ్ళిళ్ళు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ చెల్లెలకి రెండు పెళ్ళిళ్ళు. ఈ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడటం తగ్గిపోతే మేము వాళ్ళ వ్యక్తిగతం మాట్లాడాల్సి వచ్చింది. ఆ వ్యక్తిగతం ఎలా ఉండిద్దంటే జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే ఆ తాడేపల్లిని ఉరేసుకుంటాడు.
అసలు ఏంటన్నా మహిళల మీద అంటే మహిళలకి రక్షణ ఉన్న పార్టీ వైసీపీ పార్టీ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
నిజమేగా, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి పక్కన ఒక అమ్మాయిని రేప్ చేసి చంపితే భయంకరంగా రక్షణ కల్పించాడు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఆడపిల్లలు మూడు వేల మంది మిస్సింగ్, ఇంతవరకు ఆచూకీ లేదు. ఈ దద్దమ్మ ప్రభుత్వం మొన్నటిదాకా వీళ్ళు మాట్లాడతారు. ఈరోజు ఈ పనికిమాలిన వాళ్ళు ఒంగోలులో ఒక వాలంటరీ రేప్ చేశారు, రేప్ చేస్తే ఎవడు స్పందించలా. మాచర్లో ఒక ఎస్టీ మహిళని రెండు లక్షలు ఇవ్వలేదని వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన అతను ట్రాక్టర్తో తొక్కిస్తే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఫుల్ సపోర్ట్. ఈ పనికిమాలిన వాళ్ళు మాట్లాడేది
ఏంటన్నా రాష్ట్రంలో రాష్ట్రపతి కావ పాలన కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఒక పక్కన ప్రతిపక్ష కూడా ప్రతిపక్షం కూడా లేని వ్యక్తి ఈ రోజున నాకు సెక్యూరిటీ కావాలి, సీఎం స్థాయి సెక్యూరిటీ కావాలి, తొమ్మిది వందల ఎనభై ఆరు మంది సెక్యూరిటీ కావాలి, ఎన్డీఏ కూడా రాగా నా సెక్యూరిటీ తీశారు, నాకు ప్రాణహాని ఉందని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు. అసలు ఎలా చూడొచ్చు?
వా వాస్తవంగా అయితే ఆ తొమ్మిది వందల ముప్పై మందో తొమ్మిది వందల ఎనభై మందో చంద్రబాబు నరేంద్ర మోడీకి కూడా లేరండి అంతమంది. ఈ తాడేపల్లి పిల్లి ఆరైతే బయటికి రాడు, పది అయితే లోనకు పోడు. అసలు అతనికి సెక్యూరిటీ ఎందుకు? మూడు వందల ముప్పై కోట్లు ఖర్చు అయింది నెలకి, ఎవడు పెట్టుకోవాలి ఈ డబ్బులు?
అసలు గతంలో చూసుకుంటే ఎవరు నా వెంట్రుక కూడా పీకలేరు అన్న అంత మనిషి ఈ రోజు ఇంత భయపడిపోతున్నాడు కానీ అసలు కారణం ఏమనుకోవచ్చు అసలు?
అందుకే కదా కూర్చోబెట్టారు, ఎంట్రుకలు పీకలేకే ఓట్లు వేసి అక్కడ కూర్చోబెట్టారు పదకొండు సీట్లు ఇచ్చి. అదే కదా మరి
అసలు ఏంటన్నా లా అండ్ ఆర్డర్ కూడా పూర్తిగా క్షీణించింది, పోలీసులు కూడా పోలీసు వ్యవస్థ కూడా చంద్రబాబు కాళ్ళ కిందే నడుస్తుందని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
పోలీసు వ్యవస్థ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎంత దరిద్రంగా ఉండేదంటే, నేను చిన్న రెండు పోస్టులు పెడితే నన్ను ఒంగోలు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి కొట్టారు చిన్న పోస్టుకి. రెండోసారి కూడా నోటీస్ ఇవ్వకుండా తీసుకెళ్ళి మళ్ళీ కొట్టారు. అయినా కూడా మేము ఎక్కడ భయపడలా. ఈరోజు కూడా కొంతమంది పోలీసు వ్యవస్థలో ఇంకా వైసీపీ తొత్తులు ఉన్నారు, అర్థమవుతుంది మాకు ఆల్రెడీ. ఆ తొత్తులు కూడా మారిస్తే కానీ
అసలేంటి సామాన్యులకి ప్రశ్నించే హక్కు లేదంటారు? అసలు వాక్ స్వాతంత్ర హక్కు లేదంటారా?
వైసీపీ ప్రభుత్వంలో ఉద్యోగస్తులు కానీ లేకపోతే ఏ ఏ వర్గం అయినా జగన్ ప్రశ్నించారేమో అడగండి.
ఉమ్. ఉమ్.
ప్రశ్నిస్తే వాడు తెల్లారు ఉన్నాడు అక్కడ, వాడు ఎమ్మంటే జైల్లో వేశారు.
ఉమ్. ఉమ్.
ప్రశ్నించాలన్నా ఏదైనా అడగాలన్నా chandrababu naidu ప్రభుత్వంలో అడగగలం, సాధించుకోగలం తప్ప అంత అవినీతి పరిపాలన జగన్మోహన్ రెడ్డి లాగా ఎవడూ చేయలే.
ఉమ్. ఉమ్.
అంత కనపడిన వాళ్ళందరూ కొట్టడం, ప్రశ్నించిన వాళ్ళని చంపడం, వాళ్ళ ఆస్తులపై వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు. రాసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా వీడు యాక్టివ్గా పార్టీలో ఉంటున్నాడు అంటే వాడిని ఆర్థికంగా ఎలా దెబ్బతీయాలనే దానికోసం చూసేవాళ్ళు. వాళ్ళు హోటల్ అయితేనేమి, లేకపోతే ఇంకోటి అయితే వాళ్ళ వ్యాపారాలు ఏదైతే అది వాళ్ళు అలా దెబ్బతీస్తూ.